హాయ్ అండి, welcome to Karthika foods. నేను ఒక షార్ట్ వీడియో చేశాను కదా, దాంట్లో palli chutney ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానని చెప్పాను. ఆ షార్ట్ వీడియో చూసిన వాళ్ళందరూ చూడండి తప్పకుండా. ఈ palli chutney చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒకసారి ఇదివరకు ట్రై చేశాను, చాలా బాగా నచ్చింది, అందుకని మళ్ళీ చేశాను మా ఇంట్లో ఇవాళ దోశల కోసం. దీనికి ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకుంటాము, ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేయము ఫస్టే. దీంట్లోకి ఫస్ట్ ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేయాలన్నమాట. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఉల్లిపాయ కొంచెం దోరగా వేయించాలండి. దోరగా వేయించిన తర్వాత ఏం చేయాలంటే, టమాటా ముక్కలు ఒక్క టమాటా వేసాను. ఒక్క టమాటా అయితే సరిపోతుంది. అంటే ఒక నలుగురు ఐదుగురికి మనం ఈ చట్నీ చేయాలి అంటే ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక ఇద్దరికి అలా అనుకుంటే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటాలు మరీ ఎక్కువ వేసేయక్కర్లేదు, అందుకని చెప్తున్నాను అనమాట. నేను ఇందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసాను. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం కారం తక్కువ తింటాం, అందుకనే నేను ఒక 5 వేసాను. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసినవి దీంట్లో వేసేసుకుందాము. చెప్పాను కదా, తక్కువ మంది ఇద్దరికి చేసుకునేటట్టయితే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. అర ముక్క ఉల్లిపాయ, అర టమాటా వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ మూడు కొంచెం బాగా మగ్గిపోయేలా మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. 5 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే ఒకవేళ ఆయిల్ తక్కువైనా అడుగంటిపోతుంది కదా. మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి. కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులో ఏం చేయాలంటే, వేరుశనగ గుళ్ళు ఇప్పుడు వేయకూడదు, ముందరే వేయించి పెట్టేసుకోవాలన్నమాట. ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు దీంట్లో వేసేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు వేస్తే అవి వేగవు కదా టమాటాలు వాటితో కలిపి, అందుకని ముందుగానే వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు దీంట్లో వేసాము. ఇప్పుడు దీంట్లో ఇంకా శనగపప్పు కూడా, గుల్ల శనగపప్పు కూడా వేసుకున్నాము. ఇది కూడా కంపల్సరీ వేసుకోండి, ఆప్షన్ అని తీసేయొద్దు. ఇవన్నీ కలిపి మిక్స్ చేస్తుంటేనే టమాటా ఈ palli chutney చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కంపల్సరీ వేయండి. ఇప్పుడు వీటితో కలిసి ఒక్క 2 మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ శనగపప్పు పచ్చివాసన పోవాలి కదా, కొంచెం అలా పచ్చివాసన పోయే వరకు ఒక్క 2 మినిట్స్ అలా ఉంచేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మిక్సీ జార్లోకి తీసేసుకుని దీంట్లో ఇంకొంచెం 2-3 ఇంగ్రీడియంట్స్ పడతాయి, చూద్దాము.
ఇలా మొత్తం మనం వేయించి పెట్టుకున్నవన్నీ మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను. దీంట్లో కొంచెం చింతపండు వేసాను, ఎక్కువ కాదు, చాలా తక్కువ, ఎందుకంటే టమాటాలు వేసాం కదా. అసలు వేయకపోయినా కూడా పర్వాలేదు, కొంచెం వేసాను టేస్ట్ కోసమని. ఒక 3-4 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసాను. ఇంకా సాల్ట్, చింతపండు, వెల్లుల్లిపాయ రెమ్మలు, సాల్ట్ వేసాను. వీటితో పాటు మిక్సీ చేస్తామన్నమాట. మిక్సీ చేసుకుంటే ఇలా పేస్ట్లా అవుతుంది కదా. మరీ ఫైన్ పేస్ట్లా చేసేయొద్దు, ఎందుకంటే మరీ అంత బాగుండదు. కొంచెం ఇలా చేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు పెట్టేసుకుంటే మనకి ఇష్టమైన టమాటా ప్లస్ palli chutney రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా యాజ్ యూజువల్గా పోపులోకి మనం ఆయిల్ వేసేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఫస్ట్ ఆవాలు వేసాను కొంచెం, తర్వాత జీలకర్ర వేసిన తర్వాత ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసాను. నెక్స్ట్ కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు ఇంకా వేయక్కర్లేదు, మనం ముందుగా వేసాం కాబట్టి. ఇంకా ఈ చట్నీలోకి ఆ పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే మనకి టమాటా చట్నీ ప్లస్ palli chutney కలిపి ఒకేసారి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దోశల్లోకి ఇలా గట్టిగా కొంచెం బాగానే ఉంటుంది. ఒకవేళ ఇడ్లీ అనుకోండి కొంచెం పలుచగా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇదండి మన palli chutney. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.